Hi friends, welcome to my channel. ఈరోజు వెయిట్ లాస్కు మంచి రెమెడీ చెప్తాను, ట్రై చేయండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. దీంట్లో కావాల్సినవి వాము, జీలకర్ర, చెక్క లవంగాలు. ఫస్ట్ వాము జీలకర్ర వేసి బాగా వేపాలి. సిమ్లోనే వేపాలండి, మంట ఎక్కువ పెట్టకూడదు, లేదంటే మాడిపోతాయి. బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేపాలి. చూడండి, రంగు మారింది. ఇలా రంగు మారాలి. నేనైతే మూడు నెలలు అవుతుంది వాడబట్టి, నాకైతే రిజల్ట్ వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత చెక్క లవంగాలు, ఒక పది రూపాయల చెక్క లవంగాలు, ఒక కప్పు వాము, ఒక ఒక కప్పు జీలకర్ర, ఒక పది రూపాయల చెక్క లవంగాలు. ఒక నెలకు సరిపోతుందండి. బాగా ఎర్రడాలుగా వేయించాలి. చూడండి, రంగు మారే వరకు వేయించాలి. తర్వాత వేడి తగ్గాలి కదా, వేడి మీద మిక్సీ పడితే మిక్సీ భంగం అవుతుంది. ఫ్యాన్ కింద చల్లారబెట్టాలి. ఇది ఇలా ఉండాలండి. చూడండి, ఇలా రంగు మారాలి. మంచి వాసన వస్తుంది, గుమగుమ అంటుంది. చూడండి, బాగా పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తయారైంది మిక్సీ తయారైంది. మిక్సీ బాగా మెత్తగా పట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక వాయికే మిక్సీ మొత్తం అవుతుంది. చూడండి, రెడీ అయింది పొడి. పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేయాలి. ఒక స్పూన్ అయితే మస్తులు అవుతుంది. చూడండి, పసుపు యాంటీబ్యాక్టీరియల్ బాగా పనిచేస్తుంది. తయారు చేసే విధానం: ఒక గ్లాస్ వాటర్, ఒక ముక్క అల్లము, ఒక నిమ్మకాయ. చూడండి, వాము జీలకర్ర పౌడర్ ఒక స్పూన్. ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ పోయాలండి. సిమ్ములో పెట్టి ఇలా పెట్టాలి. అల్లం బాగా దంచి వేయాలి నీళ్ళల్లో. బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన తర్వాత ధనియా జీలకర్ర పౌడర్ వేయాలి. ఇలా గ్లాసులో వేసుకుని నిమ్మకాయ రసం పిండుకొని తాగాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేయండి.